హలో అందరికీ. ఈ వీడియోలో ఉగాది ఇంకా మా చిత్తల్లి బర్త్డే సెలబ్రేషన్స్ ఇంకా మేము ఒక చిన్న షాపింగ్ వీడియో అయితే ఉంటుంది. ఇక్కడ పొద్దున్నే మా తమ్ముడు దర్వాజాలకు కట్టడానికి మామిడి తోరణాలు అయితే రెడీ చేస్తుండు. ఇక్కడ ఏమైందంటే పొద్దు పొద్దుగాలనే కరెంటు పోయింది, వాటర్ ట్యాంకులో లేవన్నమాట. మేమెవరం ఇంకా మావి స్నానాలు కాలేదు, మా తమ్ముడు పిల్లలవి మాత్రమే అయినాయి. ఎక్కడ పనులు అయితే అక్కడనే అయిపోయినాయి. మా ప్లానింగ్ ఎట్లా ఉండేనంటే ఉగాది రోజున ఆ పొద్దున్నే నైన్ వరకు అన్నీ కంప్లీట్ చేసుకొని పని పని మొత్తం కంప్లీట్ కావాలి. ఉగాది పచ్చడి ఇంకా భక్షాలు అవన్నీ కంప్లీట్ చేసుకొని తిని షాపింగ్కి పోయి ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చి మా చిత్తల్లి బర్త్డే సెలబ్రేషన్స్ చేయాలి అన్నట్టు ఉండే. అయితే ఇక్కడ కరెంటు పోవడం వల్ల మా ప్లాన్ అంతా చేంజ్ అయ్యింది.
వాటర్ బాటిల్ వాటర్ పట్టాలి, పండుగ ఎప్పుడు చేసుకోవాలి. వాటర్
ఇగో మూత పట్టు.
కరెంట్ ఉంటే మేమే చేసుకుందాం పనులు, నువ్వెందుకు చేస్తావు? ఏదో నువ్వు తొందరగా స్నానం చేసినావు కాబట్టి.
ఇక నయమే.
నేను ఒక్కనే స్నానం చేసిన,
బాయ్.
నువ్వు పిల్లలు అంతే అయిపోయినాయి.
అయిపోయినాయి. అందులో కూడా వాటర్ పోయా.
కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు.
అలా కూడా అయిపోయిందా?
ఉండుండి కరెంట్ ఇవ్వాలనే పోయింది.
గ్రేటే.
ఇవన్నీ ఇట్లలో ఉన్నాయిలే పట్టు వంట చేసేందుకు.
నేను ఒక్కడే చేసుకుంటే నేను ఒక్కడే తింటా. మీ స్నానాలు కూడా చేయలేగా,
ఎందుకు ఎందుకు మాకు పెట్టవా?
మీ స్నానాలు చేస్తూనే పెడతాం.
ఏం చేస్తున్నావు?
వచ్చి నాన్నగాడేడి ఏదా?
నేను నైటే ట్యాంకులో ఫుల్గా నింపి పెట్టుకున్న వాటరు. ఇంకా పొద్దున్నే మా పిల్లలు ఏం చేసారంటే, మా తమ్ముడు పిల్లలు చిన్న పిల్లలు అనమాట, వాళ్ళందరి వాళ్ళు ట్యాప్ దగ్గరకు పోయి వాటరు ట్యాప్ ఆన్ చేసి ఆడుకున్నారంట. మేము చూడలేదు అది. మా పనిలో మేము ఉన్నాం, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. దానివల్ల పైన వాటర్ అయితే అయిపోయినాయి. ఇంకా ఆ కరెంట్ అప్పుడే పోయింది. కరెంటు పోయేసరికి ఒక టూ త్రీ అవర్స్ దాకా కరెంట్ రాలేదు. మాకు అప్పటి వరకు వాటర్ లేవు. ఇంకా పిల్లలకు స్నానాలు అయితే కంప్లీట్ అయినాయి అంతే, మా మా తమ్ముడివి పిల్లలవి మాత్రమే. ఇంకా పూజ అయ్యేసరికి లేట్ అవుతుంది, కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, నువ్వు చెయ్యి చిట్టి తల్లి పూజ అంటే మా చిట్టి తల్లి అయితే పూజ కంప్లీట్ చేసింది. మా తమ్ముడేమో ఉగాది పచ్చడి అయితే చేసిండు. మార్నింగ్ సెవెన్కి అట్లా పోయిన కరెంటు టెన్ థర్టీ లెవెన్కి అయితే వచ్చింది. అప్పుడు మేమందరం స్నానాలు అయితే చేసుకొని వంట అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఈసారి ఉగాది మా చిట్టి తల్లి ఇంకా మా తమ్ముడి చేతుల మీదుగా అయితే అయ్యింది. మేము ఎంత తొందరగా బయటకు పోవాలనుకుంటే అంత లేట్ అయితే అయ్యింది.
ఇందాకటి నుంచి షాపింగ్ షాపింగ్ అంటున్నా కదా, ఇంతకీ ఏం షాపింగ్ అంటే మా పిల్లలకు ఫంక్షన్ అనమాట. మా చిట్టి తల్లికి శారీ ఫంక్షన్, ఇంకా మా బాబుకి ధోతి ఫంక్షను. దానికి సంబంధించిన బట్టలు తీసుకురావడానికి అయితే మేము ఆ రోజు పోయినాము ఉగాది రోజు. అయితే ఈ బట్టలు అమ్మ వాళ్ళే ఇప్పించాలి ఫంక్షన్కి సంబంధించిన బట్టలు అన్నీ. నా తమ్ముడికి త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయి, అందుకని పండగకి అయితే ఇక్కడికి వచ్చిండ్రు. మేము షాపింగ్ చేసేసరికి లేట్ అయ్యింది. మా చిట్టి తల్లి బర్త్డేకి అందరినీ ఇన్వైట్ చేసుకుంది ఫ్రెండ్స్ అందరినీ. ఇంకా వాళ్ళకు డిన్నర్ అయితే అరేంజ్ చేయలేకపోయినాం. ఇంకా కేకు స్నాక్స్ మాత్రమే అరేంజ్ చేయగలిగినాం.
కట్ చేయి. ఓకే, అక్క చేయి పట్టుకో. చెయ్యి, ఏం వెయిట్ చేస్తున్నావు?
తేజాలు ఏమైంది? ఏ వాళ్ళు చేస్తున్నావు?
రండి ఇక్కడ రండి అందరూ.
నా క్యూటీ.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Tejal, happy birthday to you.
వస్తున్నాం, మేము అక్కడికి వస్తున్నాం. ఆగు.
ఏ ఆగు ఆగు, ఆడ కూర్చో.
కేక్ పెడదాం. కేక్ నాన్న, కేక్ పెడదాం రా. Wait wait wait. తొందర ఎందుకు? అరే రా. ఏమైంది?
బా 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 బా.
అరే నేను వేయలేదు, మర్చిపోయినా మేము. స్పూన్ స్పూన్ ఉంది చూడు సరస్వతి. ఓకే ఓకే
ఆ, ఇటు సైడ్ చూడండి ఇద్దాం.
వీడియో కంటిన్యూ అవుతున్నాయి, photos, video plus photos.
అవును.
ఏ బర్త్డే బంప్స్ అవి.
ఏవి?
ఇంకా ఉన్నారా ఎవరన్నా అక్క?
మర్చిపోయినా.
అక్షంతలేయడం మర్చిపోయాను.
ఒక్క నిమిషం అన్న, ఫోటో.
ఇటు చూడండి అందరూ.
ఇటు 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 ఇటు. చిన్న ఆన్ చేసాలి.
Right,
King size, queen size చేయాల్సి.
ఫైన్, డన్.
బాగుంటాయి.
ఆయన
నీకే పెడుతుండు.
పెట్టు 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 అక్క పెట్టు. ఆ చిన్న ఇటు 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 మళ్ళీ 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 మళ్ళీ.
ఇప్పుడు తింటాడు,
నువ్వు తిను.
ఇప్పుడు తింటాడు. టేస్ట్ చూసిండుగా. చిన్ను ఇక్కడ చూడు, చిన్ను ఇక్కడ. Wow, super.
బాగుందా?
చాలా బాగున్నాయి.
ఇది లిక్విడ్, నువ్వు ఇచ్చింది శాండ్.
శాండ్. నా దీంట్లో ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది తల్లి.
అది ఏంటి తెలుసా?
వాటర్ బాల్సా?
మినిట్స్ ఎన్ని మినిట్స్?
ట్వెల్వ్ మినిట్స్ అంటే కౌంట్ చేసుకో, చూసుకో చూసుకో.
మజా చేద్దాం. అదే చూద్దామా? ఇటు చూద్దాం.
ఏ చాలా బాగుంటది బోక్లా, అన్ని డ్రాయింగ్స్ మస్తు వేసింది తెలుసా?
ఏ పగలగొట్టకండి. అరే ఒకసారి
బాగో తేజ, నేను ముందే చెప్తున్నా. చాలా బాగుంటది తేజల్.
ఏమన్నా అంటే బాగోదని అర్థం.
అమ్మో కాలుస్తున్నాయి.
అంటే ఎన్నో తెచ్చినట్టు.
ఏ చర్రా
బాగాలేదు తేజల్, నేను ముందే చెప్తున్నా.
నీకు ఇదేరా, నీకు ముక్కిస్తా.
దాంట్లో ఒక తంబాకు వాడు ఉంది.
ఏం తింటున్నావు చిన్ను? ఫస్ట్ ఈ చిన్నుకి ఇయ్యండి.
మేము ఆల్రెడీ తినేది. అయ్యి బాబాయ్ చాలా బరువు.
తిన్నా.
నాని నాని ఈ చిన్నుకి పోరా
నేను నువ్వే అంట, నువ్వే అంట.
ఏది?
ఓ క్యూట్ ఏ మమ్మీ కబక్స్ నిన్ననే కొన్నది ఆంటీ ఈమె తెలియకుండా.
కేక్. ఏ
మన ఇద్దరిని ఎట్లా మమ్మీ
సరే, ఏదో ఒకటి చూసుకోను.
అరే డయాగ్రామ్స్ లో ఉన్నది ఒకటి నువ్వే. డయాగ్రామ్స్ మధ్యలో ఉన్నది ఆమె. ఏ ఆగండి.
ఏ కనిపించలే కనిపించలేదే.
అది సీజర్స్తో ఓపెన్ చేయి, సీజర్స్తో ఓపెన్ చేయి.
తేజాలు ఈ నుంచి కట్ చేసి అయిపోతుంది కథ.
ఆయన ఇటు స్పూన్ తోటి కేక్ తినుకుంటూ వచ్చిండు.
అందాల రాకుమారి ఇగో కట్టలు సెట్ అయిపోయింది.
ఆ ఎక్సైట్మెంట్ పోయి పెట్టుకోండి.
అంటే మినిట్ ఇది మినిట్స్ సెకండ్సా?
ఆగు. అందాల రాకుమారి. ఆగండి రా.
కీ చైన్.
అరే నేను చూడలేదు, ఎవరు ఓపెన్ చేయకండి. ఓరే ఉన్నాయి లోపల.
ఈ నుంచి ఓపెన్ అసలుకి నువ్వు అన్ని గ్రీటింగ్ కార్డ్స్ అది.
ఓకే.
తేజల్ లో మీ మోడ్ మిలియన్.
అయిపోయిందా అందరిది?
మనదా.
గారు.